ఏమిటో ఉన్నాయా నేను ఊరు వెళ్తున్నాననే గాని మనసంతా ఆయన మీదే ఉంటుంది నువ్వు అనవసరంగా ఆందోళన పడుతున్నావమ్మ ఆయన సంగతి నీకు తెలుసు కదన్నయ్యా లారీ మీద చీర ఆరేస్తే లారీ వెనక పరిగెడతారు లారీ మీద చీర ఎవరు ఆరేశారు ఎక్కడా లారీ విన్నావా అమ్మా ఇప్పుడు ఆ చీర ఆరేసిన అమ్మాయిని చూపించే వరకు ఊరుకోడు ఎంతైనా కుర్రాడు కదండి ఆ మాత్రం దోకుడు ఉంటుంది బాబాయ్ గారు మరి ఆయన భోజనం సంగతి మీరేం బాధపడకండి ఆయన భోజనం పాలు గట్రా గట్రా అవి ఇవి అన్ని దగ్గరుండి నేను చూసుకుంటాగా భోజనం ఒకటే చూసుకుంటే చాలు నువ్వేం దిగులు పడకమ్మా నేను నైట్ రౌండ్స్ వచ్చినప్పుడల్లా ఒకసారి చూసి వెళ్తుంటాను పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే లోపల తోసి నువ్వు వచ్చేదాకా రైట్ సర్లేరా అవతల ఫ్లైట్కి టైం అవుతుంది పద పద ఎవరు నువ్వు నువ్వెవరు ఎవరైతే నీకే పక్కలే నేను నువ్వు నువ్వే వెళ్ళు మర్యాదగా వెళ్తావా వెళ్ళవా వెళ్ళకపోతే నేనే పోతా ఇడియట్ ఏ ఏ ఏ పాప పాప ఎవరా ఎవరైతే నీకెందుకురా పీపా అవును నువ్వేమన్నా గోడచారి వన్ వన్ సిక్స్ అనుకుంటున్నావా ఏంట చెట్లలోంచి ఎంట్రీ చేద్దామని వాచ్ గోడ గడియారమా ఏంటి చాలా హుషారుగా ఉన్నావు నేనెప్పుడు అలాగే ఉంటాను అది నా స్టైల్ మా ఆవిడ ఊళ్ళో లేదు కనుక నేను అమ్మాయిని కూడా తెచ్చుకున్నాను నువ్వు చూస్తావా దా దా చూడు

నేను అంతకన్నా నమస్కారం పెట్టి చెప్తున్నాను ముందు నువ్వు నా కార్తికు నువ్వు గర్భవతివా ఇందాకేదో ప్రమాదంలో ఉన్నానున్నావు ఏమిటా ప్రమాదం అయ్యయ్యో ఏడవకమ్మా ఏడవకు నీకు డబ్బులు ఏమైనా కావాలంటే చెప్పేస్తాను లేదంటే నేను ఎక్కడైనా డ్రాప్ చేయమంటా తీసుకెళ్ళి డ్రాప్ చేస్తాను అత్తా ఈ ఒక్క రాత్రి బీట్లో తల దాచుకొని వెళ్లి చాలు సరే ఈ రాత్రికి ఓకే ఒక్క రాత్రి రేపు ఉదయం లేచి వెళ్ళి పోాలే దా లకెనట్టి ఇదిగో ఈ గదిలో ఉండు ఎవరు వచ్చినట్టున్నారు చూడు ఎవరైనా పిలిచినా తలుపు కొట్టినా సరే తలుపు తీయొద్దు నేను వచ్చి పిలిస్తే తప్ప తలుపేసుకో తలుపేసుకో ఏమిటయ్యా క్యారేజ్ తెచ్చిన మనిషి ముఖమైనా చూడకుండా తలపేసుకుంటావు కనీసం థ్యాంక్స్ కూడా చెప్పవా థ్యాంక్స్ అసలు క్యారేజ్ ఇప్పుడు నువ్వు న్యూస్ స్టార్ట్ చేయకు నాకు విపరీతమైన నిద్ర వస్తుంది నే వెళ్ళి పడుకోవాలి పొద్దున్నే కాలింగ్ బెల్ కొట్టి నా నిద్ర డిస్టర్బ్ చేసావు మరి బెడ్ కాఫీ బెడ్ కాఫీ లేదు సోఫా కాఫీ లేదు గుడ్ నైట్ ఓహో వినపడలేదా గుడ్ నైట్ ఏమైంది ఇతనికి నేనే తలుపు తీ